ఈరోజు నరసరావుపేట 1వ పట్టణ పోలీస్ స్టేషన్కి ఒక రిపోర్ట్ ఇవ్వడానికి రావడం జరిగింది. అదేమిటంటే, పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా చాలా బాధాకరమైన విషయాలు విన్న తర్వాత, చూసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో ఒక రిపోర్టుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాగా చెప్పుకుంటూ సైకోపాతిక్గా వ్యవహరిస్తున్న సజ్జల భార్గవరెడ్డి, అలాగే సినీ నటి శ్రీరెడ్డి, రవీందర్ రెడ్డి, అలాగే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్న యశ్వంత్ అనే వాళ్ళ మీద మేము రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చాం. ఎందుకంటే మా యొక్క ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఎప్పుడైతే జనవరిలో ఈ సంవత్సరం ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించారో అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి భయాందోళనకు గురై వారు వాళ్ళ పార్టీ ఖచ్చితంగా దెబ్బతింటుందని చెప్పి ఆమె మీద వ్యక్తిత్వ హననానికి, అలాగే అనేక అక్రమ సంబంధాలు అంటగట్టి వారిని తీవ్రంగా మనోవేదనకు గురి చేయటం జరిగింది. వారితో పాటు అలాగే లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా తీవ్ర మనోవేదనకు గురయ్యారు. ఇదంతా కూడా ఒక వర్గాల మధ్య గొడవలు రేపే ఉద్దేశంతో వారు సోషల్ మీడియాగా చెప్పుకుంటున్న వారు అనేక రకాల పోస్టింగ్స్ సోషల్ మీడియాలో పెట్టి వ్యక్తిత్వ హననానికి అలాగే తీవ్ర మనోవేదనకు గురి చేశారు. కాబట్టి ఈరోజు సజ్జల భార్గవరెడ్డి మీద, ముఖ్యంగా శ్రీరెడ్డి ఆమె ఇష్టానుసారం ఒక మహిళను కూడా చూడకుండా ఒక సాటి మహిళగా నోరు బారేసుకొని ఆమె పెట్టిన జుగుప్సాకరమైన పోస్టింగ్స్ని ఎవరు చూసినా కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. అటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో శిక్షించాలన్న ఉద్దేశంతో ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక్క షర్మిలారెడ్డి గారి మీద కాదు, ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి chandrababunaidu గారి మీద, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద, వారిద్దరి మీద కూడా, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా అనేక రకాలుగా జుగుప్సాకరమైన పోస్టింగ్స్ పెట్టి లక్షలాది మంది ప్రజలు మనోవేదనకి గురి చేశారు కాబట్టి వారిని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పి కోరుతూ ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలా వారు ఇప్పుడు పోలీసు వారు కనుక ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా దీన్ని కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్గా వేసి వారిని శిక్షించే వరకు కూడా పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.